ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. మహిళల డ్రెస్సింగ్ సెన్స్ మీద హీరో శివాజీ చేసినటువంటి కామెంట్స్ పెద్ద ఎత్తున కాంట్రవర్సీ గురయ్యాయి. చాలామంది శివాజీ మాట్లాడిన మాటల మీద తమ అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన చిన్మయి, అనసూయ, బయట రచయితలు, కవులు, మహిళా సంఘాలు వీరందరూ కూడా శివాజీ మాట్లాడిన మాటల మీద తమ అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. ఆ వ్యాఖ్యల్ని ఖండిస్తూ శివాజీకి వ్యతిరేకంగా తమ గళాన్ని వినిపించారు. ఏకంగా తెలంగాణ మహిళా కమిషన్ అయితే నోటీసులు కూడా జారీ చేసింది శివాజీకి. ఇలా మాట్లాడటం ఏంటి, మహిళలని అగౌరవపరిచేలా, మహిళల్ని ఇబ్బంది పెట్టేలా, మహిళల మనోభావాలు దెబ్బతీసేలా శివాజీ మాట్లాడాడని నోటీసులు కూడా పంపించారు. అసలు శివాజీ మాట్లాడింది ఏంటి? ఇప్పుడైతే క్షమాపణ చెప్పాడు. క్షమాపణ చెప్పింది ఒకసారి ఏం చెప్పాడు అన్నది విన్న తర్వాత మనం శివాజీ కామెంట్స్ ఏంటో కూడా మనం చర్చించుకుందాం. దాంట్లో ఉన్నటువంటి మాటలేంది, ఉద్దేశాలేంటి, మాటలేంది, ఉద్దేశాలేంది ముఖ్యంగా మనం మాట్లాడుకోవాలి. ఒక్కసారి శివాజీ క్షమాపణ మీరు వినండి.
నిన్న సాయంత్రం దండోరా ప్రీ రిలీజ్ ఈవెంట్లో హీరోయిన్స్ ఈ మధ్య కాలంలో వాళ్ళు ఇబ్బంది పడ్డ సందర్భంలో నాలుగు మంచి మాటలు చెప్పాలని చెప్తూనే రెండు అన్పార్లమెంటరీ వర్డ్స్ నేను యూజ్ చేయడం జరిగింది. డెఫినెట్ గా ఎవరికైనా వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి. నేను మాట్లాడింది అమ్మాయిలందరినీ ఉద్దేశించి కాదు. హీరోయిన్స్ బయటకు వెళ్ళినప్పుడు బట్టలు జాగ్రత్తగా ఉంటే మీకు ఇబ్బంది ఉండదేమో మా అమ్మ అనే ఉద్దేశం తప్ప నేను ఎవరిని అవమానపరచాలని కాదు. బట్ ఏదైనా రెండు అన్పార్లమెంటరీ వర్డ్స్ దొర్లినాయి, దానికి my sincere apologies. And ఇంకోటి, నేను ఎప్పుడు స్త్రీ అంటే ఒక మహాశక్తి, ఒక అమ్మవారిలాగానే అనుకుంటా. ఎందుకంటే ఇవాళ సమాజంలో స్త్రీని ఎంత తక్కువగా చూస్తున్నారో మనందరం చూస్తున్నాం. అటువంటి అవకాశం మనం ఇవ్వద్దు అని చెప్పే ఇంటెన్షన్లో ఒక ఊరు భాష మాట్లాడాను. అది చాలా తప్పు. I know, my sincere apologies.
So Shivaji తన వ్యాఖ్యల పట్ల తన బాధను వ్యక్తం చేస్తూ క్షమాపణ చెప్పాడు. అది శివాజీ అన్న మాటలు కూడా ఒకసారి చూద్దాం మనం.
ఇంకో విషయం చెబుతున్నా, అమ్మాయిలు హీరోయిన్లు ఏ బట్టలు పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనుభవించాల్సి వస్తమ్మా. ఏమనుకోవద్దు హీరోయిన్లు అందరూ, మీరు అనుకున్నా నాకు పోయేది లేదు, లాగి పీకుతాం మనం, అది వేరే విషయం. కానీ మీ అందం చీరలోనూ, మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏముండదమ్మా.
నిజానికి ఈ శివాజీ అన్నటువంటి మాటల్లో నుంచి ఈ సామాను ఇంకేదో మొత్తం వీడియో వింటే ఒకటి రెండు పదాలు అభ్యంతరకరమైన పదాలు ఉన్నాయి. ఈ అభ్యంతరకరమైనటువంటి ఈ రెండు పదాలని చూపిస్తూ ఆయన ఉద్దేశాన్ని పక్కదోవ పట్టించారు. ఆ ఉద్దేశాన్ని చర్చ జరగకుండా చూడగలిగారు. శివాజీ మాట్లాడిన మాటల్లో కొంత తప్పు ఉంది, ఒకటి రెండు పదాలు తప్పు ఉంది, దానికి కాదు అనేది లేదు.
దానికి ఆయన క్షమాపణ చెప్పాడు. అయితే ఇక్కడ మాట్లాడుకోవాల్సింది అసలు ఆయన మాట్లాడాల్సిన ఉద్దేశం ఏంటి? ఈ 1-2 పదాలని తప్పుడు చూపించేసి ఆయన ఉద్దేశాన్ని చర్చకు రాకుండా చేస్తున్నారు కొంతమంది. ఆయన చెప్పినటువంటి ఉద్దేశం ఏంటి, దీన్ని మనం రియాలిటీగా మాట్లాడుకుందాం. ఇప్పుడు మన తెలుగు సినిమాల్లో రాజమౌళి సినిమా ఛత్రపతి అనుకుంటా, గుండె సూది గుండె సూది అని ఒక పాట ఉంటుంది. ఏంటిది అది? బూత్ కాదా? అది బూత్ కాదా? మరి రాజమౌళి క్షమాపణ చెప్పాలా లేదా? ఆ సినిమాని బ్యాన్ చేయాలా లేదా? రాజమౌళిని సినిమా ఇండస్ట్రీ నుంచి బ్యాన్ చేయాలా లేదా? ఇక్కడ ఒక మాట అన్నందుకు శివాజీని క్షమాపణ చెప్పించాం కదా మనం, శివాజీ మీద మండి పడ్డాం కదా మనం. మరి రాజమౌళి ఏం చేయాలి? రాజమౌళి కూడా క్షమాపణ చెప్పాలా లేదా? తర్వాత ఈ పుష్ప 1 సినిమా అనుకుంటా, సుకుమారు డైరెక్టర్, ఒక పాట ఉంటుంది, ఊ అంటామా ఊహు అంటామా అని చెప్పేసి పాట ఉంటుంది. ఆ పాట ఏంటి? బూత్ పాట కాదా? దాంట్లో బూత్ మీనింగ్ లేవా? మరి ఆ పాటలో మహిళల మనోభావాలు కించపరచలేదా? మరి చిన్మయికి, అనసూయ గారికి, వీళ్ళందరికీ వాళ్ళ మనోభావాలు ఆ పాట ద్వారా కించపరచబడలేదా? గుండు సూది పాట ద్వారా వాళ్ళ మనోభావాలు కించపరచలేదా? తర్వాత ఇంకేదో నితిన్ సినిమా ఉంటుంది, సర్ప్రైజు అని చెప్పేసి ఏదో పాట ఉంటుంది, అదిరా సర్ప్రైజ్, ఓకే అదిరా సర్ప్రైజ్ అని చెప్పేసి ఒక పాట ఉంటుంది, పచ్చి బూతులతో ఉంటుంది. మరి అక్కడ మహిళల మనోభావాలు కించపరచబడలేదా? వాళ్ళ మనోభావాలు అట్టిగా లేదా? మహిళా సంఘాలు చెప్పాలి. ఇప్పుడు నితిను, ఆ డైరెక్టరు, ఆ నిర్మాత, రాజమౌళి, సుకుమారు, అల్లు అర్జును, ఏదో పెద్ద సినిమాలో కూడా ఒక సాంగ్ ఉంది భూత అర్థం వచ్చేలా. మరి అక్కడ రామ్ చరణ్, ఆ సినిమా డైరెక్టరు, వీళ్ళంతా కూడా మహిళలకి క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదా? మరి చెప్పించండి వాళ్ళందరితో కూడా క్షమాపణ. సినిమా ఇండస్ట్రీకి ఒక్కసారిగా కోపం వచ్చింది కదా, ఊగిపోతున్నారు కదా, మా మనోభావాలు హట్టే నేను ఊగిపోతున్నారు కదా, శివాజీ ఏదో అభ్యంతరకరమైన పదాలు వాడారని. మరి ఇదే సామాను సరుకు అంటూ సినిమాలో పాటలు ఉన్నాయి, ఇదే పదాలు వాడుతూ ఇప్పుడు ఏ పదాన్నైతే మనం ఖండిస్తూ ఉన్నామో, ఏ పదాన్నైతే వ్యతిరేకిస్తూ ఉన్నామో ఆ పదాలతోటి సినిమాల్లో పాటలు ఉన్నాయి. మరి ఆ సినిమా డైరెక్టర్ని ఎందుకు అడగట్లేదు? ఆ సినిమా నిర్మాతని ఎందుకు అడగట్లేదు? ఆ సినిమా హీరోని ఎందుకు అడగట్లేదు? ఆ సినిమాలో ఆ పాటలో ఉన్నటువంటి హీరోయిన్ ఎందుకు అడగట్లేదు క్షమాపణ? ఇప్పుడు నేను ఒకటి చెప్తానండి, ఇది వైట్ పేపర్. ఈ వైట్ పేపర్ మీద చిన్నగా రాస్తాను. ఇప్పుడు గాంధీ గారు చెప్పింది, నేను కొత్తగా ఏం చెప్పట్లేదు. వైట్ పేపర్ మీద చిన్నగా పెన్నుతో గీత రాశాను. ఇప్పుడు మీకు ఇక్కడ ఏం కనపడుతుంది? ఈ చిన్న గీత కనపడుతుందా? మొత్తం వైట్ పేపరు. అంటే మనం ఏం చూడాలి నిజానికి? ఇక్కడ మన ఉద్దేశం ఏంటి? గాంధీ గారు చెప్పింది నేను చెప్పట్లేదు. మనం చుట్టూ ఉన్నటువంటి వైట్ పేపర్ ఎక్కువ భాగం ఆక్రమించున్నటువంటి ఈ వైట్ పేపర్ని చూడాలా, లేకపోతే ఆ చిన్న మచ్చని చూడాలా? ఇప్పుడు ఇక్కడ కూడా శివాజీ చెప్పిన మొత్తం ఉద్దేశాన్ని మనం చూడాలా, ఆ చెప్పినటువంటి ఆ ఒక్క కామెంట్ మాత్రమే మనం చూడాలా? రియాలిటీని ఆలోచించుకుందాం. మీరు అనొచ్చు, మరి ఆ సినిమా పాటలో కూడా కేవలం ఆ బూతులు మాత్రం ఎందుకు చూస్తారు, ఉద్దేశాన్ని ఎందుకు చూడరని మీరు అనొచ్చు. సినిమా ఆ పాటల యొక్క ఉద్దేశంలో కూడా బూతే ఉంది. ఆ పాటలు మొత్తం బూత్తోనే నింపేశారు. నేను ఇందాక చెప్పినటువంటి పాటలు ఏదైతే ఉన్నాయో ఆ పాటల ఉద్దేశంలో కూడా బూతే ఉంది. కానీ ఇక్కడ శివాజీ యొక్క ఉద్దేశంలో బయటకు పోయినప్పుడు పద్ధతిగా వెళ్ళాలి, సాంప్రదాయబద్ధంగా వెళ్ళాలి అనేటువంటి శివాజీ చెప్పదలుచుకున్న మాట. ఇక్కడ ఉద్దేశం తప్పుగా లేదు, చెప్పిన పదజాలం ఎంచుకున్న పదాలు కరెక్ట్ కాదు అంతే. నిజానికి మనం కరెక్ట్ కాదని అంటున్నాం కదా, నిజానికి ఇలా పదాలు పలకకపోయి ఉంటే అసలు ఇంత చర్చ వచ్చి ఉండేది కాదేమో, ఇంత చర్చ వచ్చి ఉండేది కాదేమో. ఏదో శివాజీ ఏదో ఆడియో ఫంక్షన్లో ఏదో ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడాడు, అయిపోయింది అంతే. అది సమాజం మొత్తం రియాక్ట్ అయ్యే స్థాయికి, చర్చ జరిగే స్థాయికి వెళ్ళేది కాదేమో, సమాజానికి ఆ పాయింట్ ఆ ఉద్దేశం రీచ్ అయ్యేది కాదేమో. దురదృష్టం, తప్పుగా మాట్లాడితేనే కాంట్రవర్సీలు అవుతాయి, కాంట్రవర్సీలు అయితేనే ఒక విషయం చర్చకు పడింది. సరే, చెడులో కూడా మంచిని వెతుక్కున్నప్పుడు కనీసం ఈ విషయం చర్చకు రావటానికి, మహిళల వస్త్రాధారణ మీద చర్చకు రావటానికి శివాజీ కామెంట్స్ ఉపయోగపడ్డాయేమో. ఇప్పుడు ఎవరైనా అనొచ్చు, ఎవరి స్వేచ్ఛ వాళ్ళది, ఎవరి స్వతంత్రం వాళ్ళది, కాదు అనేది లేదు. ఎవరి స్వేచ్ఛ వాళ్ళదే, ఎవరి స్వతంత్రం వాళ్ళదే, కాదు అనేది లేదు. కానీ స్వేచ్ఛ స్వతంత్రానికి పరిధులు ఉంటాయి, పద్ధతులు ఉంటాయి. అది మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా సరే బయటకు వచ్చినప్పుడు అవతల వాళ్ళకి ఇబ్బందికరంగా లేకుండా, అవతలి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వస్త్రాలు ధరించి రావాల్సిందే. బయటకు వచ్చినప్పుడు పద్ధతిగా ఉండాల్సిందే, పద్ధతిగా మాట్లాడాల్సిందే, పద్ధతిగా ప్రవర్తించాల్సిందే. నేను అలాని మొన్న ఇద్దరు హీరోయిన్ల మీద హైదరాబాద్లో నిధి అగర్వాల్ ఏమో ఒక కూకట్పల్లిలో ఒక ఈవెంట్కి వచ్చినప్పుడు, లులు మాల్కి వచ్చినప్పుడు అక్కడ ఆ అమ్మాయి మీద జనాలు పిచ్చిగా ప్రవర్తించడం, తర్వాత సమంత అని జూబ్లీహిల్స్లో ఒక షోరూమ్కి వచ్చినప్పుడు ఆ అమ్మాయిని పట్ల జనాలు పిచ్చిగా ప్రవర్తించడం, ఈ రెండింటిని ఖండిస్తా. జనాలను తప్పు పడతా. జనాలు అంత వెర్రిగా, అంత పిచ్చిగా, అంత మూర్ఖంగా, అంత సైకోయిజంగా అమ్మాయిల పట్ల బిహేవ్ చేయటాన్ని నేను తీవ్రంగా ఖండిస్తాను. దాన్నేమి వెనకేసుకు రావట్లేదు, దాన్ని అస్సలు వెనకేసుకురా నేను. కానీ జనాల్లో ఈ మైండ్ సెట్ పెరిగిపోవటానికి ఉన్న కారణాలేంటి? సినిమా అలవాటు చేస్తున్న బూత్ కాదా? సినిమా ఒక కల్చర్ని మన మీద రుద్దుతుంది, మనది కాని కల్చర్ని మన మీద రుద్దుతుంది. ఓటీటీలో ఎన్ని బూతులు ఉంటున్నాయండి? ఒక ఫ్యామిలీ అంతా కలిసి కూర్చొని చూసే ఓటీటీ వెబ్ సిరీస్లు ఉన్నాయి. అసలు చాలా వెబ్ సిరీస్లో చాలా బూతులు ఉన్నాయి. మళ్ళీ ఆ వెబ్ సిరీస్ల వెనకాల, ఆ ఓటీటీల వెనకాల చాలా పెద్ద పెద్ద బడాబాబులు ఉంటారు. దానికి చాలా పెద్ద పెద్ద డైరెక్టర్లు మళ్ళీ తీస్తూ ఉంటారు, దానికి చాలా ఖర్చు పెడతా ఉంటారు. పచ్చి బూతులు ఉంటున్నాయి. మరి వాటి విషయంలో ఇదే చిన్మయి, ఇదే అనసూయ, ఇదే మహిళా సంఘాలు, ఇదే మహిళా కమిషన్ ఎందుకు స్పందించవు? ఎందుకు అంటే పెద్దవాడి విషయంలో ఒక రూల్ ఉంటుంది, చిన్నవాడి విషయంలో ఇంకొక రూల్ ఉంటుంది. ఎందుకు? నేను ఇక్కడ శివాజీ మాట్లాడిన ఆ రెండు పదాలు నేను కూడా ఖండిస్తున్నా. నేనే వాటిని వెనకేసుకు రావాలన్న ఉద్దేశం కాదు, కానీ ఆ రెండు కామెంట్స్ని, రెండు పదాలని ముందు పెట్టి శివాజీ చెప్పదలుచుకున్న ఉద్దేశాన్ని పక్కదో పట్టించారు కదా, ఇక్కడ బాధ అనిపిస్తా ఉంది.
ఇప్పుడు నాకు ఒక గుర్తండి, ఒకప్పుడు గద్దరు గొంగడేసుకొని చొక్కా లేకుండా ప్రదర్శన ఇచ్చాడు. అది గద్దరు కావచ్చు, ప్రజానాట్య మండలి కళాకారులు కావచ్చు, వాళ్ళు సహజంగా అలా ప్రదర్శన ఇస్తూ ఉంటారు. వాళ్ళ వృత్తిలో భాగం అది, వాళ్ళు అలా చేస్తూ ఉంటారు, తరతరాలుగా అలా చేస్తూ ఉంటారు. కానీ గద్దరు అలా ప్రదర్శన ఇచ్చినందుకే ఒక మహిళా నాయకురాలు అభ్యంతరం వ్యక్తం చేశారు, మా మనోభావాలు కించపరచబడ్డాయని. మరి స్త్రీలు బయటకు వచ్చినప్పుడు పద్ధతిగా లేకుండా వచ్చినప్పుడు మరి యువతల మనోభావాలు కూడా కించపరచబడతాయని అర్థం చేసుకోగలగాలిగా. సరే, ఎవరి మనోభావాలు కించపరచడం కూడా పక్కన పెట్టండి, బయటకు వచ్చినప్పుడు సాంప్రదాయబద్ధంగా పద్ధతిగా రావాల్సిందేగా. అది కేవలం స్త్రీలకు మాత్రమే కాదు, పురుషులకైనా ఎవరికైనా సరే బయటకు వచ్చినప్పుడు పద్ధతిగా రావాల్సిందేగా. దాన్ని ఇక్కడ చెప్పే ప్రయత్నం చేశారు. అదే క్రమంలో వాళ్ళ మీద, హీరోయిన్స్ మీద ఎవరైతే ఆకతాయిలు చేసిన పని ఉందో దాన్ని కూడా తీవ్రంగా మనం ఖండించాలి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అమ్మాయిలని ఆట బొమ్మలుగా చూపిస్తుంది సినిమా ఇండస్ట్రీ. అమ్మాయిలని కేవలం ప్రేమకి పరిమితమయ్యే పాత్రలతోటి చూపిస్తుంది సినిమా ఇండస్ట్రీ. నిజానికి ఒకప్పుడు సినిమాలు ఎలా ఉండేయండి, సావిత్రిని ఎలా అంత గొప్పగా చూపించేవాళ్ళు సినిమాలో. సావిత్రికి మంచి రోల్ ఉండేది సినిమాలో, నెగిటివ్ కావచ్చు, పాజిటివ్ కావచ్చు. తర్వాత జమున, సూర్యకాంతం వాళ్ళు పోషించినటువంటి పాత్రలు నెగిటివ్ పాత్రలు కావచ్చు, పాజిటివ్ పాత్రలు కావచ్చు, కానీ వాళ్ళ క్యారెక్టర్కి సినిమాలో విలువ ఉండేది. తర్వాత కాలంలో కూడా విజయశాంతి, సౌందర్య, రమ్యకృష్ణ, రోజా వీళ్ళకి మంచి రోల్స్ ఉండే సినిమాల్లో. కానీ ఇవాళ సినిమాల్లో హీరోయిన్స్కి ఎంత రోల్ ఉంటుంది? కేవలం హీరో పక్కన డ్యాన్స్ చేయటానికి, హీరోకి ఒక లవర్గా ఉండాలి కాబట్టి ఉంచుతున్నారు హీరోయిన్ని చాలా సినిమాల్లో. అన్ని సినిమాల్లో నేను అన్ను, ఇప్పటికీ కొన్ని మంచి సినిమాలు ఉంటే ఉండొచ్చు, కానీ చాలా సినిమాల్లో హీరోయిన్ని కేవలం హీరోకి ఒక లవర్ ఉండాలి కాబట్టి, హీరో పాటల్లో హీరో పక్కన డ్యాన్స్ చేయటానికి ఒక అమ్మాయి ఉండాలి కాబట్టి హీరోయిన్ని పరిమితం చేస్తున్నారు తప్ప హీరోయిన్కి ఏం రోల్ ఇస్తున్నారు చాలా సినిమాల్లో? ఒకప్పుడు హీరోయిన్స్ వెలుగు వెలిగారు అంటే వాళ్ళకంటూ సపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చింది అంటే కారణం వాళ్ళు చేసినటువంటి ఎక్స్పోజింగ్ల వల్ల కాదు, వాళ్ళు చేసినటువంటి పాత్రల వల్ల, వాళ్ళ క్యారెక్టర్ వల్ల. మన సౌందర్యం ఉంది, చిన్న ఎక్స్పోజింగ్ కూడా ఎంకరేజ్ చేసేది కాదు తను. కానీ ఆ సౌందర్యకి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్. తర్వాత రాజకీయాల్లో కూడా వచ్చారు ఆవిడ. విజయశాంతి ఏమి ఎక్స్పోజింగ్ చేశారు ఆవిడ. సాయి పల్లవి మంచి నటి, మా కెమెరామెన్ చెప్తున్నాడు. నిజంగా సీరియస్ అంటే ఏదైనా నటన ఉన్నప్పుడు, టాలెంట్ ఉన్నప్పుడు ఎక్స్పోజింగ్తో పని లేదు. కానీ సినిమాల్లో అవసరం ఉన్నా లేకపోయినా గ్రామర్ను చూపించడానికి హీరోయిన్ పరిమితం చేస్తున్నారు. అవసరం ఉన్నా లేకపోయినా, మళ్ళీ ఏదో అవసరం ఉన్నప్పుడు చూపించారు అంటే వేరు, ఆ పాత్రలో భాగంగా అలా చూపించారంటే వేరు. అవసరం లేకపోయినా హీరోయిన్ని గ్రామర్ పాత్రకే పరిమితం చేసేలా కొన్ని సినిమాలు ఉంటున్నాయి. ఐటమ్ సాంగులు ఎందుకు అవసరం? ఐటమ్ సాంగులు ఎందుకండి? కథకి దానికి సంబంధం ఉండదు. సరే, కథకి దానికి సంబంధం ఉండి ఐటమ్ సాంగ్లు పెట్టారంటే వేరు, కథకి దానికి సంబంధం ఉండదు. కావాలని సంబంధం పెడతారు ఐటమ్ సాంగ్ ఉండాలని. ఐటమ్ సాంగ్ మీద పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు చేస్తారు. ఐటమ్ సాంగ్లో చూపించేది ఏంది? హీరోయిన్ని గ్రామర్గా చూపించడం, ఒక మాస్ సాంగ్ని మాస్ బీట్ని వేయటం, దాని ద్వారా భూత అర్థాలు పలికించడం. చాలా ఉన్నాయి నేను చెప్పదలుచుకునే పాటలు. మరి వీటన్నిటి మీద ఎప్పుడూ రియాక్ట్ కానీ మహిళామణులు, మహిళా నాయకురాలు దీని మీద మాత్రం ఎందుకు రియాక్ట్ అయ్యారు? శివాజీ కామెంట్స్ మాత్రమే. అందులో శివాజీ కామెంట్స్లో ఉద్దేశం ఉంది, మళ్ళీ అక్కడ ఆ పాటలో ఉద్దేశం కూడా బూతే. మనం రియాక్ట్ కావాల్సింది ఆ కల్చర్ మీద, ఆ సినిమా మీద, ఆ క్యారెక్టర్ మీద, వాటిని తీస్తున్న డైరెక్టర్ మీద, నిర్మాతల మీద, సినిమా ఇండస్ట్రీ మీద కదా. అనసూయ గారు సమాధానం చెప్పండి, చిన్మయి గారు సమాధానం చెప్పండి, మహిళా కమిషన్ కూడా సమాధానం చెప్పి తీరాలి. కవులు, రచయితలు ఎవరైతే వీటన్నిటి మీద రియాక్ట్ అయ్యారో వీటన్నిటి కూడా సమాధానం చెప్పాలి. ఓటీటీల మీద యుద్ధం ప్రకటిస్తున్నారా లేదా? సినిమా ఇండస్ట్రీ మీద యుద్ధం ప్రకటిస్తున్నారా లేదా? ఐటమ్ సాంగ్ల మీద యుద్ధం ప్రకటిస్తున్నారా లేదా? బూత్ సాంగ్ల మీద యుద్ధం ప్రకటిస్తున్నారా లేదా? కుటుంబం అంతా కలిసి చూడలేని పదాలతోటి, అర్థాలతోటి ఇష్టం వచ్చినట్టు ఓటీటీలు సినిమాలు తీస్తున్నటువంటి వాళ్ళ మీద మీ యుద్ధం కొనసాగుతుందా లేదా? ముందు దానికి సమాధానం చెప్పండి. తర్వాత శివాజీ కామెంట్స్ మీద మేము మాట్లాడదురు కానీ మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.